ఈ పాత గంజ్లో లీగల్ మెట్రాలజీ దినోత్సవం అనేది మరి ప్రతి సంవత్సరం జరుపుకున్న విధంగానే ఈరోజు కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. మరి దీంట్లో వచ్చేసినటువంటి గౌరవనీయులు అసిస్టెంట్ కంట్రోలర్ నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా జిల్లా ఇన్స్పెక్టర్ సుజాతాలి గారు, సుష్మిత్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లీగల్ మెట్రాలజీ స్టాఫ్, మరి అదేవిధంగా లైసెన్స్ హోల్డర్స్ అందరికీ కూడా లీగల్ మెట్రాలజీ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా మరి పోయిన సంవత్సరం రైతు బజార్ సుభాష్ నగర్లో జరుపుకోవడం జరిగింది. అంతకుముందు ఇక్కడిని పాతగంజ్లో జరుపుకున్నాం, అంగడి బజార్లో జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి అవగాహన ప్రజలకు మరి వినియోగదారులందరికీ కూడా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు మరి ఏదైతే షాప్కి వచ్చి మనం కొంటామో దాంట్లో మరి ఏదైతే ఇప్పుడు ఈ ఈ బాట ఉంది, దీంట్లో వెనుకకు దీనికి వేసుకున్నది లేదు, ముద్ర వేసుకోవాలి. ఇక్కడ అమ్మేటటువంటి వ్యాపారస్తులందరూ కూడా మరి విధిగా మరి ఇక్కడ ఉన్నటువంటి లీగల్ మెట్రాలజీకి సంబంధించినటువంటి అధికారులు ప్రతి సంవత్సరంకు కూడా మరి దీంట్లో సీసం అనేది వేసి మరి ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే మరి దానికి మీకు రసీదు కూడా ఇస్తారు. డబ్బులు తీసుకొని దీనికి మరి ముద్ర అనేది వేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ ఇది ఏదైతే ఉందో మరి వెయిట్ అండ్ మెజర్కి సంబంధించిన దాంట్లో ఈ ఎలక్ట్రానిక్ కాంటాలు కూడా ఈరోజు చాలా ఉన్నాయి. అవిటికి కూడా ప్రతి సంవత్సరం మరి ముద్ర అనేది వేయించుకునాలి. మరి ఇక్కడికి కూడా అధికారులు వచ్చి కూడా దీంట్లో తక్కడి బాట్ల సంబంధించినటువంటి లైసెన్స్ హోల్డర్స్ కూడా వాళ్ళతో వచ్చి మరి వాటికి కూడా ముద్రలు వేస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి వీధి వ్యాపారులు కానీ, ఈ గంజిలో పనిచేసేటటువంటి వ్యాపారులు కానీ, అమ్మేవాళ్ళు కానీ తప్పకుండా ఈ ముద్రలు అనేది వేసుకోవాలి. ముద్రలు వేసుకోకపోతే మరి వినియోగదారుడికి తక్కువ తూకం వచ్చేటటువంటి మరి ఇది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ముద్ర అనేది వేసుకోవాలి. మరి ఎవరు నేను మరి వినియోగదారులతో కూడా కోరుతా ఉన్నాను, మరి ఏదైతే తక్కడి బాటలో ముద్రలు లేనటువంటి అమ్ముతారో వాళ్ళకు కూడా జుర్మానా అనేది వేయడం జరుగుతుంది. మరి వాళ్లకు జైలుకు పంపించేటువంటి మరి సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి అధికార మరి అధికారులు మరి తప్పకుండా ఇక్కడ మీ దగ్గరికి వస్తారు. మీరు తప్పకుండా ముద్ర అనేది వేపించుకోండి, వాళ్ళకు సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను వినియోగదారులకు మరి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క లీగల్ మెట్రాలజీ అనేది ఈ రెండు వేల తొమ్మిదిలో ఇంతకుముందు తూనికల కొలతల చట్టాలు అనేది ఉండే, మరి దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉంటే రెండు వేల మరి తొమ్మిదిలో మరి కొత్తగా లీగల్ మెట్రాలజీ చట్టం అనేది రావడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఈరోజు అధికారులందరూ కూడా మరి దీనికి సంబంధించిన అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను వినియోగదారులతో కోరేది, మీకు ఏదైతే ఇప్పుడు ప్రింట్ ఇది ఉంది ఆశీర్వాద.